వేములవాడ కోడెల మరణం తెలంగాణకు అరిష్టం వారం రోజుల సమయంలో వేములవాడ దేవస్థానంలో భక్తులు సమర్పించిన కోడలు మరణించడం ఇది చాలా దురదృష్టకరం ఇది రాష్ట్రానికి అరిష్టం దీనివల్ల భక్తుల మనోభావాలు కూడా బాగా దెబ్బతింటా ఉన్నాయి రోజు కోడలు చనిపోతున్నా కూడా ప్రభుత్వం కనీసం చేరడం లేదు ప్రభుత్వం పట్టించుకోవడం లేదు ఒక వారం రోజుల్లో ఇరవై ఆరు కోడలు మరణించాయి మరికొన్ని కోడలు అనారోగ్యం పాలి చావు బర్లో కొట్టుబిట్ట ఉన్నాయి అయినా ప్రభుత్వం వాటిని రక్షించే ప్రయత్నం కూడా ఈరోజు చేయడం లేదు రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే దేవుడి మీద ఒట్టు పెట్టి పంద్రా ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తానని చెప్పి మాట తప్పడం వల్ల ఇలా తెలంగాణకు శాపంగా మారింది దేవుడి మీద ఒట్టు పెట్టి మాట తప్పితే అది శాపంగా మారింది ఇంకొక వైపు వేములవాడ దేవస్థానంలో కోడలు మరణించడం ఈ రాష్ట్రానికి అనిష్టంగా మారుతా ఉంది నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారిని ఇక కోడలకింత పంచి కట్టేసేంత డబ్బు లేదా ఈ రాష్ట్రంలో ఇంత కుది పెట్టి ఇంత గడ్డేసే సామర్థ్యం లేకుండా పోయిందా ఎందుకు వెళ్ళవాళ్ళు దేవాలయం మీద మీరు సీతకను ప్రదర్శిస్తా ఉన్నారు ఎందుకు ఈ నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తా ఉన్నారు పతాక శీర్షికన పత్రికల్లో వార్తలు వస్తున్నా మీడియాలో వస్తున్నా ఎందుకు ఈ ప్రభుత్వం స్పందించడం లేదు మీ ఇంటలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తున్నారు మీ అధికారులు ఏం చేస్తా ఉన్నారు మీ కలెక్టర్ ఏం చేస్తా ఉన్నారు మీ యొక్క పశుసమర్థక శాఖ ఏం చేస్తా ఉంది దేవాదాయ శాఖ ఏం చేస్తా ఉంది అందరు నిద్రపోతున్నారా అని నేను అడుగుతా ఉన్నాను ఇవాళ వేములవాడ రాజన్న అంటే దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి పుణ్యక్షేత్రం వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం భక్తులు ఎంతో భక్తితో ఆ కోడలను స్వామి వారికి సమర్పిస్తూ ఉంటారు ఇలా భక్తులు సమర్పించిన కోడలను కాపాడలేని దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్నింట్లా నిర్లక్ష్యమే చివరికి దేవాలయాల మీద కూడా నేను నిర్లక్ష్యం వహిస్తా ఉన్నాను ఇంత గడ్డేష్ గుడిది పెట్టే తెలియలేరా గోడల్ని కాపాడే చూయలేదా మీకు రోజు ఐదు పది చనిపోతుంటే కూడా ప్రభుత్వం స్పందించడా నడుపుతా ఉన్నా